పూట గడవడమే అతి కష్టంగా ఉండే ఈ పేద దేశ ప్రజలు పెళ్లిళ్ళు ఎంత ఘనంగా చేసుకుంటారో విడాకులు కూడా అంతే ఘనంగా తీసుకుంటారు. వినడానికి వింతగా ఉన్నా ఇది ఈ దేశ ఆచారం. ఎక్కడైనా సరే అమ్మాయిలు సన్నగా స్లిమ్గా ఉండాలనుకుంటారు. కానీ ఇక్కడ మాత్రం సన్నగా ఉంటే మహా అపశకునంగా భావిస్తారు. చెప్పాలంటే ఒక అంటరాని వారిలా చూస్తారు. ఇప్పటికీ ఈ దేశంలో కరెంట్ అంటే తెలియని వాళ్ళున్నారు. ఇక వారికి టీవీ, స్మార్ట్ ఫోన్స్ ఎలా ఉంటాయో కూడా తెలియదు. ఇది చిన్న దేశమే, కానీ ఈ దేశంలో తిరగడం చాలా డేంజర్. పైగా ఈ దేశం క్రైమ్ కి పెట్టిన పేరు. మరి ఈ దేశం ఎందుకు ఇలా మారింది? లావ్ అవ్వడం కోసం అమ్మాయిలకు అవి పెడతారా? ఇక్కడ వ్యభిచారం నేరమైనప్పటికీ కూడా అలాంటివి జరుగుతాయా? అమ్మాయిలు కూడా ఫ్రీగా దొరుకుతారా? బంగారం కూడా ఫ్రీగా దొరుకుతుందా? ఈ దేశంలో దేవుడిని నమ్మకపోతే అంతే సంగతా? ఇంతకు ఇది ఏ దేశం అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇందుకు ఆ దేశం మరేదో కాదు, ఆఫ్రికా ఖండంలోని మారిటేనియా. నిజానికి ఈ దేశం ఆఫ్రికా ఖండంలో పశ్చిమ ప్రాంతంలో ఉంది. దీనికి ఒకవైపు సహారా ఎడారి ఉంటే మరోవైపు అట్లాంటిక్ మహాసముద్రం ఉంది. ఆఫ్రికా దేశాలలో ఇదే 11వ అతి పెద్ద దేశం. ఈ దేశ జనాభా దాదాపు 48 లక్షలు మాత్రమే. వీళ్ళందరూ కూడా ముస్లింలే. కానీ వీళ్లలో 99% మంది సున్నీ ముస్లింలు. అయితే మిగిలిన 1% మంది షియా ముస్లింలు. మారిటేనియా రాజధాని సువాక్ చోట్. ఇది ఈ దేశంలోనే అతిపెద్ద నగరం. ఇది మారిటేనియా ఆర్థిక వ్యవస్థను మెరుగుపరచడంలో ముఖ్య పాత్రను పోషిస్తుంది. యాక్చువల్ గా 1958లోనే దీన్ని మారిటేనియా యొక్క రాజధానిగా నియమించారు. అప్పటి వరకు కూడా ఇది ఒక సాధారణ ఊరిలాగానే ఉండేది. మామూలుగా ఓ దేశ రాజధానిలో ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది. కానీ నువాక్ చోట్లో అసలు ట్రాఫిక్ అనేది ఉండదు. ఇది రాజధాని అయినప్పటికీ ఇక్కడ చాలా తక్కువ సంఖ్యలో కార్లు, బైకులు తిరుగుతూ ఉంటాయి. ఈ రోజుకి వీళ్ళు ఒంటెల్ని ప్రయాణానికి ఉపయోగిస్తున్నారు. ఈ దేశ యొక్క అధికారిక భాష అరబిక్. కానీ దీంతో పాటు వీళ్ళు ఫులా, సోని, మిక్కే, ఒలాఫ్ లాంటి భాషలు కూడా మాట్లాడతారు. 1909లో ఫ్రాన్స్ మారిటేనియాను ఆక్రమించింది. అప్పటి నుంచి 51 సంవత్సరాల పాటు మారిటేనియా ఫ్రాన్స్ ఆధీనంలోనే ఉంది. అయితే 1960 నవంబర్ 28న మారిటేనియా ఫ్రాన్స్ నుంచి స్వాతంత్రం పొంది ఒక స్వతంత్ర దేశంగా మారింది. కానీ స్వాతంత్రం వచ్చి 64 సంవత్సరాలు అవుతున్నా సరే ఈ దేశం యొక్క పరిస్థితి అంతగా మారలేదు. ఇప్పటికీ అక్కడ కొంతమంది మనుషులు బానిసలుగా జీవిస్తున్నారు. దీని యొక్క ఆర్థిక వ్యవస్థ గురించి మాట్లాడుకుంటే అది చాలా బలహీనమైనది. దీని యొక్క టోటల్ జీడిపి కేవలం $8 బిలియన్ మాత్రమే. మన భారతదేశంలో చిన్న రాష్ట్రానికి కూడా దీనికంటే ఎక్కువ జీడిపి ఉంటుంది. అందుకనే ఈ దేశంలో ప్రజలు చదువుకోవడం పైన కూడా ఎక్కువ దృష్టి పెట్టడం లేదు. ఇక్కడ ప్రతి 100 మందిలో కేవలం 53 మంది మాత్రమే చదువుకుంటున్నారు. మిగిలిన 47 మంది వేరు వేరు పనులు చేసుకుంటున్నారు. అలానే ఈ దేశంలో దాదాపు 58% మంది ప్రజలు పేదరికంతో బాధపడుతున్నారు. వీళ్లలో 16% మంది కనీసం రోజుకు 2 పూటలా కూడా భోజనం చేయడం లేదు. ఇక మారిటేనియాలో 90% ప్రదేశం సహారా అడవిలోనే ఉంది. అందుకనే ఇది దేశంలో చాలా తక్కువ మంది మనుషులు మాత్రమే జీవిస్తున్నారు. ఇక్కడున్న ప్రజలు ఈ రోజుకు మట్టితోనే ఇళ్లను నిర్మించుకుంటున్నారు. చాలా వరకు టెంట్లలోనే జీవిస్తూ ఉన్నారు. కానీ మారిటేనియాలో చమురు బావులు కూడా ఉన్నాయి. మామూలుగా ఏ దేశాలైతే చమురు బావులు ఉంటాయో ఆ దేశం ఆర్థికంగా బలంగా ఉంటుంది. కానీ మారిటేనియా పరిస్థితి దానికి భిన్నంగా ఉంటుంది. 2001లో మారిటేనియా చమురు బావులను గుర్తించింది. కానీ చైనా ఈ బలహీన దేశం నుంచి ఆ చమురు బావులను ఆక్రమించేసింది. అయితే చైనా చిన్న దేశాలకు అప్పిచ్చి వాటిని అప్పు తీర్చలేని స్థాయికి తీసుకెళ్లి చివరికి వాటిని తన మాట వినేలా చేస్తుంది. సరిగ్గా అలానే చైనా మారిటేనియాకి అప్పిచ్చి అది అప్పు తీర్చలేని పరిస్థితుల్లోకి రాగానే ఆ చమురు బావుల్ని ఆక్రమించేసింది. ఇక 20వ శతాబ్దం ప్రారంభంలోనే అన్ని దేశాలు బానిసత్వాన్ని నిర్మూలించాయి. అలానే దానికి వ్యతిరేకంగా ఎన్నో చట్టాలు కూడా తీసుకొచ్చాయి. కానీ 1980 వరకు కూడా మారిటేనియాలో బానిసత్వం చాలా ఎక్కువగా ఉండేది. ఈ ప్రపంచంలో బానిసత్వాన్ని చివరిగా వదిలిపెట్టిన దేశం మారిటేనియా. కానీ ఇప్పటికీ ఇక్కడ చాలా మంది బానిసలుగా బ్రతుకుతున్నారు. వాళ్లతో ఎన్నో పనులు చేయించుకుంటున్నారు. మారిటేనియా అభివృద్ధి చెందకపోవడానికి ముఖ్య కారణం అవినీతి. ఇక్కడున్న చాలా మంది అవినీతిని అనుసరిస్తూ బతుకుతారు. దీంతో పాటు ఇక్కడ క్రైమ్ రేట్ కూడా చాలా ఎక్కువ. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఇక్కడ ప్రజలు చేయడానికి కూడా ఎటువంటి పనులు దొరకవు. అందుకనే వీళ్ళు దొంగతనాలు, మోసాలు, కిడ్నాపులు లాంటివి చేస్తూ ఉంటారు. అయితే రోజు రోజుకి ఇక్కడ ఉగ్రవాదం కూడా పెరుగుతోంది. ఇక్కడ ప్రజలు ఎక్కువగా పశువుల్ని పెంచుతూ ఉంటారు. అలానే చేపల ఫార్మింగ్ చేసి అమ్ముతూ ఉంటారు. దీంతో పాటు వీళ్ళు మైనింగ్ పనులు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ దేశంలో ప్రకృతి వనరులు కూడా చాలా ఎక్కువగా దొరుకుతాయి. Iron, gold, gypsum, diamond, copper లాంటి లోహాలు కూడా ఎక్కువగా దొరుకుతాయి. చెప్పాలంటే ఇక్కడికి వెళ్తే బంగారం కూడా ఫ్రీగా తీసుకోవచ్చు. కానీ కేవలం అవినీతి వల్ల మాత్రమే ఈ రోజుకి అభివృద్ధి చెందలేకపోతోంది. ఇంత కష్టమైన పరిస్థితులు ఉన్నా సరే ఇక్కడ ప్రజలు చాలా ఆనందంగా జీవిస్తూ ఉన్నారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఇక్కడ చాలా విచిత్రమైన చట్టాలుంటాయి. ఈ ప్రపంచంలో అన్ని దేశాల్లో అమ్మాయిలు సన్నగా ఉండడాన్ని ఇష్టపడతారు. దానికోసం ఎంతగానో వర్కౌట్స్ కూడా చేస్తుంటారు. కానీ ఇక్కడ పరిస్థితి దానికి పూర్తి భిన్నంగా ఉంటుంది. ఇక్కడ అమ్మాయిలు సన్నగా ఉండడాన్ని తప్పుగా భావిస్తారు. ఈ దేశంలో లావుగా ఉన్న వాళ్ళని అందగత్తెలుగా భావిస్తారు. అందుకనే అమ్మాయిలకి 5-6 సంవత్సరాలు వచ్చినప్పటి నుంచే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్లకు రోజుకి 800 నుంచి 1000 క్యాలరీలు ఉండే ఆహారాన్ని ఇస్తారు. ముఖ్యంగా ఖర్జూర పండ్లని, పాలని ఎక్కువగా వాళ్ళకి ఇస్తారు. ఇక్కడ అమ్మాయిలకి కేవలం 13-15 సంవత్సరాల వయసు రాగానే పెళ్లి చేస్తారు. ఇక అమ్మాయిలు లావుగా ఉంటే మాత్రం ఫ్రీగా పెళ్లిలు చేసుకుంటారు. తినడానికి ఏమీ లేకపోయినా సరే వీరు పెళ్లిలు మాత్రం చాలా గొప్పగా నిర్వహిస్తారు. పేదవాళ్ళు కూడా పెళ్లిలో ఎటువంటి లోటు లేకుండా చూసుకుంటారు. పెళ్లి సమయంలో ఇక్కడ ప్రజలు ఎన్నో వేడుకలు చేసుకుంటారు. ఈ సమయంలో సాంప్రదాయ దుస్తులను వేసుకుంటారు. ఇక పురుషులు అరబిక్ లిబాస్ దుస్తుల్లో కనిపిస్తారు. దీంతో పాటు మహిళలు కూడా ఆకర్షణీయమైన బట్టలు వేసుకుంటారు. అన్నిటికంటే ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ దేశంలో విడాకులు తీసుకున్నప్పుడు కూడా వేడుకలు జరుపుకుంటారు, భోజనాలు కూడా పెడతారు. కానీ ఈ దేశంలో వ్యభిచారం చేయడం చట్ట ప్రకారం నేరం. ఈ నేరం చేసిన వాళ్ళకి దాదాపు 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. అయితే ఇక్కడ మహిళలపైన ఇప్పటికీ అత్యాచారాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఈ దేశంలో షారియా చట్టం కూడా అమలులో ఉంది. అందుకనే దీన్ని డ్రై కంట్రీ అని కూడా పిలుస్తారు. ఈ దేశంలో మీకు ఒక్క ఆల్కహాల్ షాప్ కూడా కనిపించదు. కానీ కొన్ని రిపోర్ట్స్ ప్రకారం ఈ దేశంలో కొన్ని హోటల్స్ లో ఆల్కహాల్ అమ్మకాలు జరుగుతున్నాయని తెలిసింది. మారిటేనియా చరిత్ర చాలా పాతది. 3వ శతాబ్దంలో దీన్ని రోమన్లు పరిపాలించారు. కానీ 7వ శతాబ్దంలో ఈ దేశంలో ఇస్లాం మతం ప్రజలు నివసించడం మొదలుపెట్టారు. ఈ ప్రపంచంలో 100% ముస్లింలు నివసిస్తున్న దేశాలలో మారిటేనియా కూడా ఒకటి. ఇక్కడ దేవుణ్ణి నమ్మని వారికి, అంటే నాస్తికులకు కూడా శిక్ష వేస్తారు. 2018లో ప్రభుత్వం ఈ చట్టాన్ని తీసుకొచ్చింది. ఎడారి ప్రభుత్వం ఎడారి ప్రాంతానికి దగ్గరగా ఉండడంతో మారిటేనియాలో సంవత్సరం మొత్తం ఉష్ణోగ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. వేసవి కాలంలో అయితే ఇక్కడ ఉష్ణోగ్రత 55 డిగ్రీలను కూడా క్రాస్ చేస్తుంది. వర్షం అనే పదం కూడా ఈ దేశ ప్రజలకి తెలియదు. సంవత్సరంలో కేవలం కొన్ని రోజులు మాత్రమే ఇక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. బాధాకరమైన విషయం ఏమిటంటే ఇప్పటికీ ఈ దేశంలోని 50% మంది ప్రజలు విద్యుత్ని ఉపయోగించుకోలేకపోతున్నారు. విద్యుత్ని ఉపయోగిస్తున్న ప్రజలకి కూడా రోజుకి 5-6 గంటలు మాత్రమే విద్యుత్ లభిస్తుంది. ఈ దేశంలో 48 లక్షల మంది ప్రజలు నివసిస్తున్నారు. కానీ లక్ష టీవీలు కూడా ఇక్కడ లేవు. స్మార్ట్ ఫోన్ అంటే తెలియని వాళ్ళు ఈ దేశంలో చాలా మందే ఉన్నారు. రోజుకి 2 పూటలు కూడా భోజనం చేయలేని వారికి టీవీల గురించి, స్మార్ట్ ఫోన్ల గురించి ఎలా తెలుస్తుంది? వీళ్ళు కాలక్షేపం కోసం ఈ రోజుకి బయట కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఈ దేశం యొక్క జాతీయ ఆట ఫుట్బాల్. ఇక్కడ ప్రజలకి ఫుట్బాల్ అంటే చాలా ఇష్టం. ఈ దేశానికి ఒక నేషనల్ టీం కూడా ఉంది. ఈ ప్రపంచంలోనే అత్యంత పొడవైన ట్రైన్ మారిటేనియాలోనే నడుస్తోంది. దాని పేరు మారిటేనియన్ ఐరన్ ఓవర్. దీని పొడవు దాదాపు 5 కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఇది ఒక గూడ్స్ ట్రైన్. ఇది ఇనుముని ఒక చోటు నుంచి మరో చోటుకి తీసుకెళ్తుంది. మారిటేనియా ఒక పేద దేశం అయినప్పటికీ ఇక్కడ తినడానికి ఎన్నో రకాల ఆహార పదార్థాలు ఉంటాయి. ఇక్కడ మీకు చాలా రకాల నాన్ వెజ్ ఫుడ్ ఐటమ్స్ దొరుకుతాయి. చేపలతో తిబోదిన్ అనే ఒక అద్భుతమైన వంటకాన్ని తయారు చేస్తారు. ఇదే వీళ్ళ జాతీయ వంట. వీటితో పాటుగా యాసా ప్యాలెట్ అనే ఒక నాన్ వెజ్ డిష్ వీళ్ళు చాలా గొప్పగా తయారు చేస్తారు. వీటన్నిటితో పాటు ఇక్కడ ఎన్నో రకాల ఫుడ్ ఐటమ్స్ కూడా దొరుకుతాయి. అవన్నీ కూడా చాలా రుచిగా ఉంటాయని వీటిని తిన్న ప్రతి ఒక్కరు చెప్తుంటారు. అయితే ఇక్కడున్న టూరిస్టర్ల గురించి మాట్లాడుకుంటే ఈ దేశంలో తిరగడం చాలా ప్రమాదకరం. కానీ కొంతమంది సాహసవంతులు ఈ దేశంలో తిరగడానికి వెళ్తున్నారు. ఇక్కడున్న రీసెర్చ్ స్ట్రక్చర్ ఈ దేశంలోనే అతిపెద్ద టూరిస్ట్ స్పాట్ అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. దీన్ని I of Africa అని కూడా పిలుస్తారు. దీని డయామీటర్ 40 కిలోమీటర్లు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇది అంతరిక్షం నుంచి కూడా కనపడుతుంది. ఇక్కడ తరచూ సినిమా షూటింగ్స్ కూడా జరుగుతూ ఉంటాయి. ఈ దేశంలో అత్యంత ఎత్తైన పర్వతం క్యాడియట్ ఏజిల్. దీని ఎత్తు 915 మీటర్లు. ఇది పూర్తి పర్వతం యొక్క మొత్తం మ్యాగ్నెటైట్ తోనే తయారైంది. నిజానికి మ్యాగ్నెటైట్ అనే ధాతువు నుంచే ఇనుముని వేరు చేస్తారు. ఈ పర్వతం అంతా దానితోనే ఏర్పడడంతో ఇక్కడ కంపాస్ కూడా సరిగ్గా పనిచేయదు. చింగువేటి అనే ప్రదేశాన్ని ఈ దేశ ప్రజలు చాలా ఎక్కువగా ఇష్టపడేవారు. దీన్ని మక్కా అంత పవిత్రంగా భావించేవారు. కానీ కాలం గడుస్తున్న కొద్దీ అది పూర్తిగా ధ్వంసమైపోయింది. ఈ రోజు దానికి సంబంధించిన కొన్ని శిథిలాలు మాత్రమే మనకు అక్కడ కనిపిస్తాయి. అయితే ప్రస్తుతం యునెస్కో తన వరల్డ్ హెరిటేజ్ సైట్ జాబితాలో చేర్చింది. అయితే ముందు నువాకోచిని కేవలం 15,000 మంది నివసించడానికి మాత్రమే నిర్మించారు. కానీ ఈ రోజు ఇక్కడ దాదాపు లక్షల మంది నివసిస్తున్నారు. అయినా సరే ఇక్కడ ఎప్పుడు ట్రాఫిక్ సమస్యలే రావు. అలానే బ్యాంక్ డి ఆర్క్యూన్ పార్క్, నేషనల్ టు దైవాంగ్ లాంటి ఎన్నో నేషనల్ పార్కులు కూడా ఉన్నాయి. ఇక్కడ ఎన్నో అద్భుతమైన పక్షులు కూడా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ దేశ చరిత్ర గురించి తెలుసుకోవడానికి ఇక్కడ ఒక మ్యూజియం కూడా ఉంది. అయితే ఈ దేశానికి మన దేశం నుంచి వెళ్ళాలంటే ఖచ్చితంగా వీసా అవసరం. ఈ వీసా ద్వారా ఆన్లైన్ లో అప్లై చేసుకోవచ్చు. దీనికి ఖచ్చితంగా passport, visa application form, passport size photos లాంటివి అవసరం. అయితే మీరు పర్యటన కోసం లేదా వ్యాపారం, ఇతర వాటి కోసం వెళ్ళినా కూడా దేనికైనా అదే వీసా అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఈ దేశానికి వెళ్తే అక్కడున్న టూరిస్ట్ ప్లేస్లు అస్సలు మిస్ చేసుకోకండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎడారి దేశమైన మారిటేనియా గురించి తెలుసుకున్న తర్వాత మీకేమనిపిస్తోందో, మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా కామెంట్స్ బాక్స్ లో కామెంట్ చేయండి.